నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ప్రకాశం జిల్లా కలెక్టర్గా తమీమ్ అన్సారియా తనదైన శైలిలో పరిపాలనా పరంగా మంచి పేరును సంపాదించారని జిల్లా అధికారులు ప్రస్తుతించారు. జిల్లా కలెక్టర్గా పనిచేసి గుంటూరు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన కలెక్టర్ తమీమ్ అన్సారియాకు ఒంగోలు రిమ్స్లో ఘనంగా సత్కారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియాకు ఘనంగా సత్కారం నిర్వహించారు. ఒంగోలు రిమ్స్ ఆడిటోరియంలో జరిగిన ఈ సత్కార సభలో గుంటూరు కలెక్టర్ తమీమ్ అన్సారియా మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో తన ప్రస్థానం మొదలైందని, పనిచేసిన కొద్ది కాలంలోనే అనేక కార్యక్రమాలు చేయటం జరిగిందని, ఈ కార్యక్రమాల అమలులో సిబ్బంది తనకు సంపూర్ణ సహకారం అందించారని, ఈ క్రమంలో ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉంటే అన్యదా భావించవద్దని అన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ మాట్లాడుతూ చిన్న వయసులోనే పరిపాలనా పరంగా అద్భుతమైన ఫలితాలను ప్రకాశం జిల్లాలో చూపించిన వ్యక్తి తమీమ్ అన్సారియా అని అన్నారు. ఎంత పని ఒత్తిడిలో ఉన్నా అందరినీ సమన్వయపరుచుకుంటూ జిల్లా యంత్రాంగాన్ని ఒక త్రాటిపై నిలబెట్టి ప్రజా సమస్యల పరిష్కారంలో తన వంతు కృషి చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు పాల్గొని కలెక్టర్ తమీమ్ అన్సారియాకు ఘనంగా సత్కారం నిర్వహించారు. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో.
అందరు జిల్లా అధికారులకు ఉద్బోధ చేశారు. అది నా మనసులో నాటుకొని ఉంది. అంతేకాకుండా మేడం గారు కఠినమైనటువంటి ల్యాండ్ ఇష్యూస్ కానీ మిగతా ఇష్యూస్ కానీ వచ్చినప్పుడు ఎంతో నమ్మకంతో డిఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, సంబంధిత అధికారులతో మాట్లాడతారు, వాటిని పరిష్కరిస్తారు అని కనీసం ప్రతి పీజీఆర్ఎస్లో ఒక పదైనా అలాంటివి.
కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంత గుడ్ అడ్మినిస్ట్రేషన్ని మనకి అందించినందుకు గాను.
అట్లాగే జనరల్గా జిల్లాలో ఒక నానుడు ఏంటంటే collector word is more powerful than collector. Collector మాట అనేది చాలా బలమైనది కలెక్టర్ కంటే. సో అట్లా మేడం గారి తాలూకా మాటే వేదంగా మరి ఆమె యొక్క ఇన్స్ట్రక్షనే మనకి.
ఇంతసేపు ఉండి మీ కైండ్ వర్డ్స్, ఎంకరేజింగ్ వర్డ్స్ చెప్పినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లాస్ట్ ఇయర్ జూన్ 27th ప్రకాశం జిల్లాలో జాయిన్ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా నాకు ఆర్డర్ వచ్చినప్పుడు ఈ జిల్లా గురించి చెప్పినది ఒక వెనకబడిన జిల్లా, రాష్ట్రంలోనే చాలా పెద్ద జిల్లా, ఇక్కడ ఎక్కువ సోషియలీ ఎకనామికలీ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్న జిల్లా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రకాశం జిల్లా is known for, అంటే ఇక్కడ ఎక్కువ వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడే ఒక ఈ జిల్లాకు రాకముందే ఈ జిల్లాకు వెళ్తే, because ప్రకాశం జిల్లా నాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఫస్ట్ జిల్లా. సో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కూడా వారు ఎగ్జామ్ క్లియర్ చేస్తున్నప్పుడు ఒక కలెక్టర్ అయి డిస్ట్రిక్ట్ ఇవి ఇవి చెయ్యాలి, ఇలా నేను పనితీరు ఉండాలి అన్న ఒక విజన్ అనేది ఉంటుంది. Same with same kind of విజన్తో నేను కూడా ప్రకాశం జిల్లాలో చేరడం జరిగింది. సో అప్పటి నుంచి అంటే మనము ఎంతైనా విజన్ పెట్టుకోవచ్చు, గోల్ పెట్టుకోవచ్చు, బట్ దాంటిని రియలైజ్ చేయాలంటే, అచీవ్ చేయాలంటే ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. సో ఎక్కడైతే హెచ్ఓడిస్ మనము ఏదైతే చెప్తున్నామో దాన్ని అండర్స్టాండ్ చేసుకుని చేస్తున్నారో మనకి ఇష్యూస్ ఉండదు. సో ఇక్కడ చూస్తే నాకు ఈవెన్ సీజనల్ డిసీజ్లో కూడా డిఎంహెచ్ఓ గారు, municipal commissioners and DPO and all the municipal commissioners కూడా, because ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు పెద్ద సాల్వ్ చేయడం అనేది అప్పుడు డిఫికల్ట్ అవుతుంది. సో దానికి ముందే ప్రివెంటివ్ మెషర్స్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఆ హెచ్ఓడిస్ అందరిని కూడా దాన్ని అర్థం చేసుకుంటూ చేశారు. సో దానికి మీ అందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో నా టైంలో ఎవరైనా నేను ఎప్పుడైనా గట్టిగా తిట్టి ఏదైనా మాట్లాడి ఉంటే నథింగ్ పర్సనల్, ఏది కూడా మిమ్మల్ని నచ్చకపోక because of అంటే నేను మిమ్మల్ని ఏదో పర్సనల్ వెంజన్స్ దాని వలన మిమ్మల్ని తిట్టడం అనేది కాదు. సో ఎవ్రీథింగ్ అంటే పని కోసమే, పని సంబంధించేది మాత్రమే. సో ఎవరైనా నేను అలా కొద్దిగా కఠినంగా మాట్లాడి ఉంటే Please don't mind that. So మీరు అందరూ కూడా ఇంకా రాబోయే కొత్త కలెక్టర్ కూడా ఎటువంటి సపోర్ట్ నాకు ఇచ్చారో with that same enthusiasm, same support కొత్త కలెక్టర్ కూడా మీరు ఇవ్వాలి. మన ప్రకాశం జిల్లాని అన్ని సెక్టర్స్లో ఫస్ట్గా నిలబెట్టడానికి మీరు అందరూ కూడా కృషి చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు because of that they will get benefit. Because ఇక్కడ ఉన్న ప్రకాశం ప్రజలకు, పూర్ పీపుల్కి మన ఒక సర్వీస్ కావాలి. సో ఉంటే వారు హ్యాపీగా ఉంటారు. సో అటువంటి హ్యాపీనెస్ మన ప్రకాశం పీపుల్కి మనం ఇవ్వాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ దిశగా పని చేయాలని కోరుతూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.